ప్రొడక్షన్స్ అనేది మీ హోమ్ మీరు శనివారం యా అండ్ ఓజీ రెండు మూవీస్ బిగ్ మూవీస్ చేస్తూ ఉన్నారు సో హౌ డస్ ఇట్ ఫీల్ యాక్టెడ్ విత్ ద డెప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ సర్తో వర్క్ చేసేటప్పుడు ఈజ్ నా సిడ్ విత్ అన్నాను బట్ ఆఫ్ కోర్స్ ఇది ఇట్స్ అ బ్లెస్సింగ్ ఫర్ మీ టు బీ పార్ట్ ఆఫ్ ఓజీ అండ్ ఇట్ వాస్ వెరీ నైస్ వర్కింగ్ విత్ సర్ సో అండ్ హోమ్ బ్యానర్ ఏం కాదు ఐ మీన్ ఐ డోంట్ నో దే లైక్ మీ దట్ సే ప్రాబబ్లీ దే కాస్ట్ మీన్ టూ ఆఫ్ దిమ్స్ ఇంకోట్ దిఫరెన్స్ నాని గారు ంగ్స్టెంట్లీరీ కైండ్ స్వీట్ పీపుల్ సో హార్టీ కంగ్రాచులేషన్ పిచ్చి అబౌట్ సినిమా ఐ డోంట్ నో ఇఫ్ పవన్ సార్ ఇస్ వెరీ లైక్ ఇన్ టు సినిమా హీస్ ఇన్ టు పాలిటిక్స్ కదా సో దట్స్ దిఫరెన్స్ అది ఇందాక నాని గారు చెప్పింది లైక్ మ్యాడ్ అబౌట్ సినిమా అసలే నాకు పిక్క దానికి ఉంది ఒక లక్క ఇక్కడ కూడా సేమ్ పిక్కే యా పిక్క సినిమా మీద సినిమా మీద కళ్యాణ్ గారికి ఐ థింక్ ఇట్స్ యా కరెక్ట్ నో యా డెఫినెట్లీ ఇట్స్ ఐ థింక్ ఇట్స్ హిస్ మెయిన్ ఏమంటారు సో రెండు బ్యూటిఫుల్ ఫిల్మ్స్ చేస్తూ ఉన్నారు ఉన్నారు సూపర్ సక్సెస్ అవును నాని గారు మీరు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఎంచుకుంటూ వెదర్ ఇట్ కుడ్ బి దసరా అండ్ ఆ వచ్చినటువంటి కంప్లీట్ ఏదైతే హీట్ మెల్లిగా 하యినానతో ఒక చల్లదనాన్ని తీసుకొని వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఒకసారి వర్తకమైన హీట్ అని వివేకాత్రే నాట్ నోన్ ఫర్ దిస్ కదా ఎలా ఇది కుదిరింది అవునా ఇయర్ ఆఫ్టర్ ఇయర్ ఆఫ్టర్ ఆగస్ట్ ఎక్కడ దాచావు ఇది కదా ఒరిజినల్ వివేకాత్రే అన్న ఓకే దేక్ ఐ థింక్ ఐ కే వివేకాత్రే గురించి తెలిసిన సినిమా ఇది ఓకే

యాక్షన్కి ఒక కొత్త టోన్ ఒక కొత్త మూడ్ ఇన్ జనరల్గా మనం యాక్షన్ ఫిల్మ్స్ ఇప్పుడు యాక్షన్ ఫిలిమ్స్ చూసొచ్చి నేను యాక్షన్ ఫిల్మ్స్ చేస్తానని చేసే డైరెక్టర్స్కి తెలియకుండా ఒక ఇంతకుముందు చూసిన యాక్షన్తో ఫెమిలియారిటీ ఉంటుంది యాక్షన్ సినిమాలు చేద్దామని రాలా వివేక్ ఆ మంచి కథలు చెప్దామని మంచి స్టోరీస్ చెప్దామని వచ్చాడు తను యాక్షన్ ఎక్స్ప్లోర్ చేస్తే అది ఎంత కొత్తగా వస్తుంది అనడానికి సరిపోదు ఎగ్జాంపుల్ అయితే ఇందాక తను అందులో టూ ఉన్నాయి అంటే నాకు ఇది డ్యూయల్ క్యారెక్టర్ ఏమో అని డౌట్ వచ్చింది జనాలకు కూడా చాలా మందికి ఎందుకంటే ఖుషీలో ముందే మనం స్టోరీ చెప్పి స్టార్ట్ చేసాం కదా చెప్పి అలాగే సరిపోదా శనివారం ఆ స్టోరీ ఏందని నేనే చెప్తాను ఒక బాబు ఉన్నారు బాబుకి అమ్మ బాబు కొంచెం చాలా యాంగ్రీ బాబు సో అమ్మ ఏం చేస్తారంటే నా అని చెప్ప చెప్పడానికి ట్రై చేస్తే చెప్తే విన్నాడు అందువల్ల ఏం చేశారంటే సరి వారంలో సెవెన్ డేస్ ఉంది సో ఒక్కరోజు మాత్రం కోవపడు నిదా రోజులో కాముక ఉండు అని కొంచెం ట్రిక్గా చెప్పారు సో ఫార్ అ రీజన్ ఈ చూస్ట్ సాటర్డే శనివారం చూస్ చేశారు సో ఇది నేను ఎలా అనుకుంటానంటే సో హీరో ఏమైపోతున్నారంటే సండే టు ఫ్రైడే ఆయన మాణికం సాటర్డే మాత్రం భాష ఇదే ఇదే సరిపోదా సరిపోదాం కథ చెప్పాలంటే ఇదిలో మాణిక్యం ఇ భాష సో ఆ పాయింట్ నాకు చాలా కొత్తగా ఫ్రెష్ థాట్లా అనిపిస్తుంది వావ్ So nice. <laughs> <laughs> mm, so, मा का का था। था। <laughs> के साथ मिलकर उसे